సైబర్ క్రైమ్ మోసాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితుల ఆట కట్టించారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. పెట్టుబడులు, ఆన్లైన్ గేమ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్నట్టుగా గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు. హర్యానాకు చెందిన హితేష్ గోయల్ను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. నిందితుడి నుంచి 1 కోటి 40 లక్షల నగదును స్వాధీనం చేసుకుని 23 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లను సీజ్ చేశామన్నారు సిపి శ్రీనివాసరెడ్డి.
అతను ఢిల్లీలో ఒక ఆఫీస్ పెట్టుకుని తర్వాత వేరియస్ బ్యాంక్ అకౌంట్స్, మర్చెంట్ IDs ఇవన్నీ కూడా అక్కడ క్రియేట్ చేసుకుని ఫ్రాడ్యులెంట్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఇట్లా ఇన్నోసెంట్ గల్లిబుల్ ఇన్వెస్టర్స్ని ల్యూర్ చేస్తూ ఈ డాఫాబెట్ అనే గేమింగ్ వెబ్సైట్ ద్వారా, ఆ ప్లాట్ఫామ్ ద్వారా చేసినట్టుగా మనకు తెలిసింది. అయితే ఇతన్ని మనం అక్కడ అరెస్ట్ చేసి ఢిల్లీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. నెట్ క్యాష్ ఈరోజు మీ ముందు ఉంది. అది 1 crore 40 lakhs rupees of net cash వాళ్ళ ఆఫీసులో దొరికినాయి. అట్లాగే 23 mobile phones, 3 hard disk, 2 laptops, 36 bank cheque books ఉన్నాయి, 52 డెబిట్ కార్డ్స్.
మరోవైపు ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న గోవాకు చెందిన రోనక్ తానా అనే మరో నిందితుడిని కూడా హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు నాగ్పూర్లో ఉంటూ ఎక్కువ లాభాలు ఆశ చూపించి ఓ యువతిని 3 కోట్ల 16 లక్షలకు మోసం చేసినట్టు సిపి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఇన్వెస్ట్ చేయించేసి మొదట కొంత లాభాలు చూపించి తర్వాత చిట్ట చివరికి దాదాపు 3 కోట్ల 16 లక్షలకు పైగా ఆ యంగ్ లేడీ నుంచి వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఇచ్చిన ఆస్తిని ఆమె అమ్మేసి క్యాష్ని కూడా కన్వర్ట్ చేసి అందులో పెట్టడం జరిగింది, మోసపోవడం జరిగింది. ఏ అకౌంట్లో అయితే ఈ ఆపరేషన్స్ అన్నీ అయినాయో ఇవన్నీ కూడా చెక్ చేస్తే కేవలం 20 లక్షలు మాత్రమే ఉంచారు. 20 లక్షలు మాత్రం మనం ఫ్రీజ్ చేయగలిగాము. But this investigation is still continuing.